నేనైతే ఈరోజు ఉఫ్రాకి వెళ్తా ఉన్నాను అనమాట. మా మేడం వాళ్ళు అందరూ ఎక్కువ ఉన్నారు, లగేజ్ కూడా ఎక్కువ ఉన్నాయి. నీ బండి వేసుకుంటారా, నీ బండిలో లగేజ్లు వేసుకుంటారా, మేమంతా బండిలో వస్తామని చెప్పి అన్నాడు మా సారు మా మేడము. సరే అని చెప్పి అనుకున్నాను. మా మేడం అంటే మా మేడం కాదు, మా మేడం వాళ్ళ కొడుకు కోడాలు వాళ్ళు మాత్రం అనమాట. వాళ్ళు పిల్లలంతా వస్తూ ఉంటారు. ఇప్పుడు నా బండిలో అయితే సామాన్లు వేసుకున్నాను. సైకిళ్ళు తయారు చేసుకొని వచ్చి ఇంక ఒకేసారి రెండు సైకిల్ వేసుకున్నాను. ఒక సైకిల్ తయారు కాలేదు, ఇంట్లో పెట్టేసి వెళ్ళి వస్తున్నాయి. ఇంకా ఇంకా లగేజ్ అన్నీ ఫుల్ అయిపోయినాయి అనమాట. ఆ పనిలో పని మనిషి వాళ్ళు కోయేటోళ్ళు ఇంకో పనిలో వస్తారు. మనమైతే ముందే వెళ్ళిపోతున్నాము. లొకేషన్ ఇచ్చారు, నూట నాలుగు కిలోమీటర్లు వస్తున్నది. మీ స్క్రీన్ మీద కూడా వేసా చూడండి లొకేషన్. నేను చూడండి ఎన్ని కిలోమీటర్లు ఉందో. నేను వెళ్ళే దారిలో మీకు మంచి మంచి లొకేషన్ చూపిస్తాను. మీకు ఒంట్లు కానీ ఏమైనా కనిపించినా కూడా అన్నీ మీకు చూపిస్తాను, చూడండి. మిస్ అవ్వద్దు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? బాయ్. జర్నీ బాగా జరగాలని చెప్పి ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా కోరుకోండి, ఎందుకంటే లాంగ్ జర్నీ పాటికి నూట నాలుగు కిలోమీటర్లు వస్తున్నది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఉఫ్రా సైడ్ అనమాట. ఫుల్ ట్యాంక్ అయితే అయిపోయింది బండికి అయితే. టైం కూడా నాలుగు కావస్తున్నది, చూపించా చూడండి, ఓకేనా? మళ్ళీ వస్తానే ఉఫ్రా పోయి వస్తానే మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలంట ఫర్వానికి మా మేడం తోడుకొని, ఓకేనా? అన్నీ చూపిస్తా, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నాలుగు అవుతుంది, ఫుల్ ట్యాంక్కి మనం బయలుదేరదాం, ఓకే? దండం దండం పెట్టుకొని బయలుదేరడం ఇంకా, ఓకే బాయ్. ముందుకు మూవ్ చేయాలి బండి ఫస్ట్. స్టార్ట్ అయినా నలభై నెంబర్లో పోతున్నాను. ఇటు వెళ్దాం అనుకున్నాను, జాకూర్ రూట్ వెళ్దాం అనుకున్నాను. ఎందుకు లేట అని చెప్పి ఇంక ఇటు నలభై నెంబర్ రూట్ పోతాను. నలభై రూట్ నెంబర్ పోతే నేను స్పీడ్ పోలేను. రెండోది వచ్చి కెమెరాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా దారుణం ఇప్పుడు కెమెరాలు అయితే. ఆడ పడితే ఆడ పెట్టినారు కెమెరాలు. సీటు బెల్ట్ వేసుకోకపోయినా, అలాగే మనం ఫోన్ మాట్లాడుతూ ఉన్నా, ఫోన్ పట్టుకున్నా, అస్సలు ఎంత జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలంటే అంత జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. అంత రూల్స్ కూడా పెట్టినారు ఇప్పుడు. ఇక్కడ మంగంపేట చూశారు కదా, సేమ్ ఇది చూస్తుంటే మంగంపేట గుర్తుకొచ్చింది. రైల్వే కోడూరు దగ్గర మంగంపేట ఉంది కదా, అదే మరి చూడండి ఇక్కడ కూడా నాకు దాన్ని చూస్తుంటే అదే ఫీల్ అనిపించింది అనమాట. ఈ సైడ్ అని చూశారు కదా మీరు, చెత్త రోడ్డు మీదకి రాకుండా చుట్టూరు చూడండి ఎడారి సైడు ఏం కట్టారో జల్లెడ కట్టారనమాట. అంటే అక్కడ ఉండే అంత చెత్త అంతా ఇక్కడికి వచ్చేదానికి లేక పుష్ప లోడ్ ఎత్తవా అన్నట్టుగా డైలాగ్ ఉంది కదా, అలాగా ఇసుక లోడ్ ఎత్తేది అనమాట. ఇక్కడికి ఇల్లు కట్టుకోవాలన్నా సిటీలోకి వచ్చేదంతా ఇసుక అంతా ఇక్కడే ఇక్కడి నుంచి వస్తుంది అనమాట. లారీలు టెంపోలు మొత్తం అక్కడే ఉంటాయి. అక్కడ జేసీబీలు ఉంటాయి అనమాట. అవి లోడ్ చేసుకొని ఇక్కడికి ఎత్తుకు వస్తూ ఉంటారు. దావా మీడితే అయ్యే ఉన్నాయన్నమాట. నలభై నెంబర్ రూట్లో వెళ్ళామంటే మొత్తం అయ్యే. ఒక్కనే డ్రైవింగ్ చేసుకుంటా పాటలు పెట్టుకొని పోతా ఉంటే చాలా ఎంజాయ్ అనిపించింది నాకైతే. సూర్యుడు చూడండి అప్పుడప్పుడు ఉదయిస్తున్నాడు అనమాట. నాకైతే చాలా ఆనందంగా కూడా అనిపించింది ఆ సూర్యుని చూస్తుంటే. చూడండి ఎంత బాగుందో లొకేషన్స్, లొకేషన్ అయితే సూపర్గా ఉంది నాకైతే. కానీ ఒంట్లు చూద్దాము మీకు చూపిద్దాం అనుకున్నాను, ఒంట్లు అయితే ఎక్కడా కనిపించడం లేదు. నేనైతే స్పీడ్గా ఎక్కువ పోను, లిమిట్ స్పీడ్ పోతాను. ఎందుకంటే మనం నమ్ముకొని ఫ్యామిలీ ఉన్నదన్నమాట. మనం ఇక్కడ మనం సంపాదించి మనం ఇంటికి పంపిస్తేనే వాళ్ళు తింటారనమాట. ఏదైనా మనం బతకగలుగుతాము. ఇక్కడ ఇచ్చల వేడిగా మనం తిరిగి స్పీడ్ తోలి కెమెరాలు కొట్టి వీళ్ళ మొఖాన్ని పెట్టామంటే డబ్బులంతా మనం అంత కష్టపడిన నెలంతా కష్టపడిన డబ్బులంతా ఒక్కసారిగా వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి నేను స్పీడ్ పోను. సీట్ బెల్ట్ కానీ ఫోన్ కానీ కెమెరాలు లేని చోటే ఫోన్ పట్టుకుంటాను నేనైతే.
నేనైతే గొప్పతనం అని చెప్పుకోను. నేనైతే వచ్చిన నుంచి స్పీడ్ అనేది పాను ఎక్కువ, నూట ఇరవై కన్నా ఎక్కువ స్పీడ్ పాను, లిమిట్గానే వెళ్తాను అనమాట. మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసాను. పాటలు పెట్టుకుంటా ఎంజాయ్ చేస్తే ఇక్కడికి వచ్చేసాను. మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఒక బండి చూపిస్తాను మీకు, చూడండి. దాన్ని చూస్తాను, ఇదేంద్ర ఇంత చిన్న కారు అనిపించింది నాకు. లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను రావాల్సిన ఉఫ్రా అనమాట, ఇదే అనమాట ఇంట్లో వచ్చి. నేను బండి అక్కడ పెట్టుకొని మా మేడంకి ఫోన్ చేశాను, లేదా అక్కడికి వెళ్ళు ఫోన్ చేస్తా అని చెప్పింది. మా బావ ఉన్నాడు అక్కడనే, మా బావ ఫోన్ చేసింది, మా బావ వచ్చాడు, వెనక్కి రా అని చెప్పాడు. సరే అని చెప్పి వెనక్కి వెళ్ళాను. మా బావ వచ్చి మొత్తం తోసుకోపోతా ఉంటాడు, దాంట్లో బండ్లు వేసుకొని ఆ లగేజ్ అన్ని లోపలికి వేసుకొని పోతున్నాడు మా బావ వచ్చి, అతనే మా బావ. ఇంకా సైకిల్ ఆడ పెట్టేసాను, తయారు చేసుకున్న సైకిల్. చూడండి లొకేషన్ ఎంత బాగుంది, లుక్ సూపర్గా ఉంది కదా, లైటింగ్ కానీ వాళ్ళు గేమ్లు ఆడుకోవడానికి, ఇదంతా మగవాళ్ళు కూర్చోవడానికి, దాని వెనక పక్క లేడీస్ కూర్చుంటారు. నాకైతే చాలా బాగా అనిపించింది, నాకు అంత బాగుంది చూడండి, ఎంత వావ్ అని అనిపించేట్లా ఉంది కదా. అక్కడ నీళ్ళు కూడా వస్తా ఉన్నాయన్నమాట, నీళ్ళు కూడా వదలలేదు ఎందుకో మరి. మునగ మునగ చెట్లు, మన రైతు పండించే పంటలన్నీ ఇక్కడ వాళ్ళు పండిస్తూ ఉంటారనమాట. ఇదే అనమాట మా గోపి, అతని పేరు, మా బావ పేరు. నా కోసం మా బావగారు దొంగతనం చేశాడు. అక్కడ చాక్లెట్లు బిస్కెట్లు అవన్నీ ఉంటే అవన్నీ తీసి నాకు ఇచ్చాడు. వాళ్ళు పనుకోవడానికి గట్రా రూమ్ అనమాట, వీళ్ళకి సపరేట్గా అదే ఎదురుగా కనిపిస్తున్నాం కదా, ఇక్కడ రూమ్ వాళ్ళు ఉండేదానికి ఇదే అనమాట. చూడండి పెద్ద రూము, వాళ్ళ కిచెన్ ఉంది వండుకోవడానికి. ఒక్క మనిషి ఆడ ఉండేది, ఆడ పనిచేసేదానికి వాళ్ళు సపరేట్గా ఉంటుంది, వీళ్ళు డ్రైవర్లకి సపరేట్గా రూమ్ ఉంటుంది అనమాట. వాళ్ళ రూమ్ కూడా చూపించాడు చూడండి, ఎంత పెద్దది అంటే అంత పెద్దది, కానీ మంచాలు ఏమి లేవు, ఒక్క మంచమే ఉంది. కింద పనుకోవాల్సిన కొదవలంతా వాళ్ళు గుడ్డలు కూడా అన్నీ తెచ్చుకున్నారు, గుడ్డలు అన్నీ తెచ్చి ఆడ పెట్టుకున్నారు అనమాట. బెడ్షీట్లు అన్నీ మొత్తం ఏడు చెట్టు అన్నీ తెచ్చుకుంటారు. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అక్కడే ఉండి అక్కడ ఏం పని చేయరు. కొంతమంది బొగ్గులు మంటే అవి ఆ పనులు చేయించారు, కొంతమంది అసలు డ్రైవర్ని పట్టించుకోరు, చేసి చేసుకొని తిని సైలెంట్గా పనుకుంటారు అనమాట. దాని బదులు పిల్లిని కూడా సాక్కుంటున్నారు వాళ్ళు. ఇంతకుముందు ఎన్నోసార్లు వచ్చినాను కానీ ఇంత నేను ఇదంతా నేను చూడలేదన్నమాట. మా బావ ఉన్నాడు పాటికి నేను ఇప్పుడు ఇదంతా చూపిస్తున్నాను మీకు, ఇంతకుముందు అది లేదన్నమాట. ఇదేనమాట ఆ కారు వచ్చి చూడండి. ఫస్ట్ చూసి నేను కారు అనుకున్నా, ఇదేంటారు కారు కట్టుకొని పోతాను, రెండు రెండు చక్రాలే ఉన్నాయి, ఇంక రెండు చక్రాలు ఎటుపోయినారు అనుకున్నా. మళ్ళీ ఇంక రెండు చక్రాలు ఎటుపోయినాయని చూస్తా ఉంటే ముందుకు వెళ్ళే కొద్దీ చూస్తా ఉంటే నాకైతే ఆశ్చర్యం అయిపోయింది అనమాట. నువ్వు కూడా వచ్చేసింది దాన్ని చూస్తానే. మీకేమనిపించిందో అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకున్నాను, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.